అనంతపురం జిల్లాలో ఈరోజు రైతులు ట్రాక్టర్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. జీఎస్టీ రేట్లు తగ్గించిన తర్వాత ఈ వారం కాలంలోనే వందల కొద్ది ట్రాక్టర్లు బుక్ చేయడం జరిగింది. అంటే గతంలో ఏ ప్రధానమంత్రి చేయనటువంటి సాహసం ఈరోజు ఎన్డీఏ కూటమిలో ఉన్న ప్రధానమంత్రి చేయడం జరిగింది. గతంలో ఎప్పుడు చూసినా కానీ మీరు ట్యాక్సులు పెంచిన దాఖలాలే ఉన్నాయి, కానీ ఎప్పుడు ట్యాక్సులు తగ్గించిన దాఖలాలు లేవు. ఈరోజు ఐదు స్లాబుల కింద ఉండే ట్యాక్సుల్ని జీఎస్టీని తీసుకొచ్చి కేవలం రెండు స్లాబుల కింద చేయడం జరిగింది. ముఖ్యంగా రైతులకు ఉపయోగపడే విధంగా, కామన్ మ్యాన్కి ఉపయోగపడే విధంగా నిత్యావసర ధరలు అయితే ఏమి, అలాగే రైతులకు ఉపయోగపడే ట్రాక్టర్లు అయితే ఏమి, ఇవన్నీ ఈరోజు జీఎస్టీ తగ్గించడం జరిగింది. గతంలో ట్రాక్టర్ల మీద ట్వెల్వ్ పర్సెంట్ ఉండేది, ఈరోజు కేవలం ఫైవ్ పర్సెంట్ మాత్రమే ఛార్జ్ చేస్తున్నారంటే సెవెన్ పర్సెంట్ సేవింగ్ జరుగుతూ ఉంది. అలాగే గతంలో నిత్యావసర సరుకులు కొన్ని పద్దెనిమిది పర్సెంట్ ఉండేటివి, కొన్ని పన్నెండు పర్సెంట్ ఉండేటివి, అవన్నీ తీసుకొచ్చి ఈరోజు కేవలం ఫైవ్ పర్సెంట్ మాత్రమే కలెక్ట్ చేస్తూ ఉన్నారు. అలాగే గతంలో ఫైవ్ పర్సెంట్ ఉండే నిత్యావసర ధరలు సరుకులు ఏవైతే ఉన్నాయో పాలు, పెరుగు లాంటివి, వాటి మీద జీఎస్టీ లేకోకుండా చేయడం జరిగింది. అంటే జీరో పర్సెంట్ కలెక్ట్ చేయడం జరుగుతూ ఉంది. గతంలో అనంతపురం అంటానే కరువు జిల్లాగా పేరుండేది. దాన్ని మా ముఖ్యమంత్రి వర్యులు ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు హార్టికల్చర్ హబ్గా నిలిపి ఈరోజు దేశంలోనే అనంతపురం జిల్లానే ప్రప్రథమ స్థానంలో పెట్టిన ఘనత మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి తెలియజేస్తాను. దేనికంటే ఇజ్రాయెల్ టెక్నాలజీ తీసుకొచ్చి, డ్రిప్ ఇరిగేషన్ తీసుకొచ్చి, హెచ్ఎన్ఎస్ఎస్ వాటరు రెండు వేల పదమూడులో తీసుకొచ్చి అనంతపురం జిల్లాని సస్యశ్యామలం చేశారు. అప్పుడు గతంలో కేవలం పద్దెనిమిది వందల క్యూసెక్లు మాత్రమే అనంతపూర్ జీడిపల్లి రిజర్వాయర్కి వచ్చేది. కానీ ఈరోజు గత వంద వంద రోజుల్లో మూడు వేల ఐదు వందల కోట్లతో కంప్లీట్ చేసి ఈరోజు పదమూడు పద్మూ పద్దెనిమిది వందల క్యూసెక్లని మూడు వేల ఎనిమిది వందల క్యూసెక్లు నీరు అనంతపురం జిల్లాకు తీసుకొని రావడం జరుగుతుంది. ఇక్కడ నుంచి దాదాపు కుప్పం వరకు నాలుగు వందల డెబ్బై ఐదు చెరువులు నింపుకుంటూ కుప్పం వరకు నీళ్లు తీసుకెళ్లే పరిస్థితి. ఇవన్నీ కేవలం తెలుగుదేశం ప్రభుత్వంలోనే సాధ్యపడింది. గత ఐదేళ్లలో మీరు చూశారు, ఎక్కడే కానీ చుక్క నీరు తెచ్చిన దాఖలాలు లేవు. అలాగే ఎవరికే కానీ డ్రిప్ ఇరిగేషన్ చే ఇచ్చిన దాఖలాలు లేవు. అంటే మా ముఖ్యమంత్రి వర్యులు కమిట్మెంట్తో ఉండే ముఖ్యమంత్రులు ఏదైతే చెప్పి చెప్పారో అది చేసే పరిస్థితి మీరు చూశారు. తల్లికి వందనం గతంలో కేవలం ఇంటికి ఒక పిల్ల ఒకరికి మాత్రమే ఇచ్చేవాళ్ళు. ఈరోజు ఇంట్లో పిల్లలు ఎంతమంది ఉంటే తల్లికి వందనం అంతమందికి ఇచ్చే పరిస్థితి. అలాగే దీపకం పథకం కింద మూడు సిలిండర్లు, ముఖ్యంగా మొన్నటికి మొన్న డిఐసి పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాలు ఏదైతే మేము సూపర్ సిక్స్లో చెప్పామో దాన్ని కంప్లీట్ చేసి మొన్న లాస్ట్ వారంలో అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చే పరిస్థితి. గతంలో లాగా గత ముఖ్యమంత్రి చంద్ర గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మాదిరిగా మేము అబద్ధాలు